డెబ్బై ఏళ్లు దాటిన వృద్ధులకు కేంద్ర ప్రభుత్వం ఐదు లక్షల ఆరోగ్య బీమా అందిస్తోంది. దేశవ్యాప్తంగా ఎంపిక చేసిన ఏ ఆసుపత్రిలోనైనా ఉచితంగా చికిత్స పొందే వీలుంది. ఆర్థిక స్థితిగతులతో సంబంధం లేకుండా వృద్ధులంతా ఈ పథకానికి అర్హులే. ఇప్పటికే ఆయుష్మాన్ భారత్ పరిధిలో ఉన్న వాళ్ళు ఐదు లక్షల అదనపు కవరేజీ పొందవచ్చు. సహజంగానే డెబ్బై ఏళ్ల వయసు పైబడిన వాళ్లకు ఆరోగ్య సమస్యలు అధికమే. ఎవరో కొందరు పూర్తి ఫిట్గా ఉన్నా అత్యధికులు ఏదో ఒక ఆరోగ్య సమస్యతో ఇబ్బంది పడుతూ ఉంటారు. చాలామందికి కొంత తీవ్రమైన సమస్యలు కూడా ఉంటాయి. అలాంటి వాళ్ళు ఆసుపత్రిలో చేరి చికిత్స పొందాల్సి ఉంటుంది. పేద మధ్యతరగతి వర్గాలు పెద్ద ఆసుపత్రికి వెళ్ళి వైద్య చికిత్స పొందుదామంటే ఖర్చు భరించడం చాలా కష్టం. ఈ పరిస్థితులన్నీ గమనించిన కేంద్ర ప్రభుత్వం ఆయుష్మాన్ భారత్ ప్రధానమంత్రి జన ఆరోగ్య యోజన ఏబీ పిఎంజేఏవైకి అనుబంధంగా ఆయుష్మాన్ వయవందన తీసుకొచ్చింది. ఈ పథకం ద్వారా ఐదు లక్షల రూపాయల వరకు పూర్తిగా వైద్య సేవలు ఉచితంగా పొందే అవకాశం కల్పించింది. ఆయుష్మాన్ వయవందన పథకానికి ఎవరు అర్హులు అంటే డెబ్బై సంవత్సరాల వయసు దాటిన వాళ్ళందరూ అర్హులే. పేద ధనిక అనే వ్యత్యాసం అస్సలు లేదు. ప్రతి ఒక్కరూ ఉచితంగా ఆరోగ్య సేవలు పొందవచ్చు. ఇప్పటికే ఆయుష్మాన్ భారత్ పరిధిలో ఉన్న వాళ్లకు మాత్రం ఐదు లక్షల అదనపు కవరేజీ లభిస్తుంది. ఒకే కుటుంబంలో డెబ్బై ఏళ్లు పైబడిన వాళ్ళు ఇద్దరుంటే తలో రెండున్నర లక్షల చొప్పున అదనపు వైద్య సాయం పొందే ఛాన్స్ ఉంటుంది. ఇతర హెల్త్ స్కీముల్లో ఉన్న వాళ్ళ సంగతి ఏంటి అంటారా? C G H S, ex servicemen contributory health scheme, Ayushman central armed police force పథకాల కింద ఉన్న వాళ్ళు వాటినే కొనసాగించవచ్చు. అవి వద్దనుకుంటే మాత్రం ఏబీపీఎంజేఏవైని ఎంచుకోవచ్చు. ప్రైవేట్ వైద్య బీమా, ఈఎస్ఐ సదుపాయం ఉన్న వాళ్ళైతే ఈ పథకం ప్రయోజనాన్ని కూడా పొందవచ్చు. ఏబీపీఎంజేఏవై వయవందన కార్డు ఉన్న వాళ్ళు ఏ ఏ ఆసుపత్రిలో వైద్య సేవలు పొందొచ్చు? సహజంగా అందరికీ వచ్చే ప్రశ్నే ఇది. దేశవ్యాప్తంగా ఎంపిక చేసిన ముప్పై వేలకు పైగా ప్రభుత్వ, ప్రైవేట్ ఆసుపత్రుల్లో ఎక్కడైనా చికిత్స తీసుకోవచ్చు. ఇందులో కార్పొరేట్ వైద్యశాలలు కూడా ఉన్నాయి. ఓకే, ఇన్ పేషెంట్కు ఎలాంటి సేవలు అందుతాయి అంటారా? చాలామందికి ఈ డౌట్ రావచ్చే అవకాశం ఉంది. ఆసుపత్రిలో చేరే డెబ్బై ఏళ్లు పైబడిన వృద్ధులకు వైద్య పరీక్షలతో పాటు మందులు, వసతి, ఆహారం పూర్తి ఉచితం. అవసరాన్ని బట్టి స్పెషలిస్ట్ చికిత్సలు కూడా పొందవచ్చు. అంతేకాదు, ఆసుపత్రిలో చేరడానికి ముందు, డిశ్చార్జ్ అయిన తర్వాత కూడా వైద్యం కోసం అయ్యే ఖర్చులు కేంద్ర ప్రభుత్వమే భరిస్తుంది. డే కేర్ సర్జరీలు, డయాగ్నోస్టిక్ సేవలు లభిస్తాయి. రవాణా ఖర్చులకు కేంద్ర ప్రభుత్వమే సాయం చేస్తుంది. ఆర్థిక భారం లేకుండా వృద్ధులకు నాణ్యమైన వైద్య సంరక్షణ కల్పించడమే ఈ పథకం ఉద్దేశమని ప్రభుత్వం వెల్లడించింది.
అంతా బాగానే ఉంది, కానీ ఈ పథకంలో చేరేది ఎలాగంటారా? అది చాలా simple. W W W dot beneficiary dot N H A dot G O V dot in అనే వెబ్సైట్లోకి ఎంటర్ అవ్వాలి. అక్కడ క్యాప్చా కనిపిస్తుంది. ఆ క్యాప్చా ఎంటర్ చేయగానే మొబైల్ నెంబర్ని కూడా మనం నమోదు చేయాల్సి ఉంటుంది. ఆ తర్వాత మీ ఫోన్కు వచ్చే ఓటీపీని అక్కడ నమోదు చేయాలి. ఆ తర్వాత మీ రాష్ట్రాన్ని ఎంచుకోవాలి. ఒకవేళ ఆధార్ కేవైసీ చేయకపోతే వెంటనే ఆ ప్రక్రియ పూర్తి చేయాలి. గతంలోని ఈ కేవైసీ చేసి ఉంటే మాత్రం నేరుగా ఆయుష్మాన్ వయవందన కార్డు డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఆన్లైన్లో వివరాలు నమోదు చేయడం తెలియని వాళ్ళు కుటుంబ సభ్యులు లేదా ఇతరుల సాయం తీసుకోవచ్చు. అలా చేయడం కూడా కుదరదంటే ఆయుష్మాన్ భారత్ కోసం ఎంపిక చేసిన ఆసుపత్రికి వెళ్ళి వివరాలు నమోదు చేసే వీలుంది. ఎంపానెల్డ్ ఆసుపత్రుల జాబితా తెలుసుకోవడం ఎలాగంటారా? ఆ వివరాల్లోకి వెళదాం. Dashboard dot P M J A Y dot G O V dot in వెబ్సైట్లో ఎంపానెల్డ్ ఆసుపత్రుల జాబితా లభిస్తుంది. అక్కడ మీ రాష్ట్రం, జిల్లా ఎంచుకుంటే హాస్పిటల్ వివరాలన్నీ కనిపిస్తాయి. డెబ్బై ఏళ్ళు దాటిన వారికి నగదు రహిత చికిత్స లేదా ఇతర విషయాల్లో ఇబ్బందులు వస్తే వెంటనే ఫిర్యాదు చేయవచ్చు. ఆయుష్మాన్ భారత్ వెబ్సైట్ లేదా యాప్లో ఫిర్యాదు నమోదు చేసే వీలుంది. నేషనల్ కాల్ సెంటర్ నెంబర్ ఒకటి నాలుగు ఐదు ఐదు ఐదుకు ఫోన్ చేసి కూడా మీ సమస్యను చెప్పుకోవచ్చు. ఫిర్యాదు చేసిన కొన్ని గంటల వ్యవధిలోనే మీ సమస్యకు పరిష్కారం లభిస్తుంది. వయోవందన పథకం ద్వారా దేశవ్యాప్తంగా సుమారు నాలుగు పాయింట్ ఐదు కోట్ల కుటుంబాల్లోని ఆరు కోట్ల మంది వృద్ధులు లబ్ధి పొందే అవకాశం ఉందని కేంద్ర ప్రభుత్వం వెల్లడించింది.